ఓలా జరంతా ఓలా జరంతా జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడురులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇటు వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. ఇక వీడియో ముచ్చట్లోకి వత్తనైతే ఇదైతే న్యూ ఇయర్ లో షూట్ చేసిన వ్లాగుల్లా ఎర్లీ మార్నింగ్, ఇది అరౌండ్ ఫైవ్ ఎట్లా అవుతుందేమో ఇంకా ఆ టైం కనమాట. ఇంకా ఇక్కడైతే నేను షాప్కి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు న్యూ ఇయర్ రోజు కూడా షాప్కి వెళ్ళాల్సి వస్తుంది, అది కూడా ఇంత పొద్దున్నే అనేసి. యాక్చువల్లీ నిన్న థర్టీ ఫస్ట్ కదా, బయట డిస్ట్రిబ్యూట్ చేసేటి కాకుండా కౌంటర్స్ ఎలా చాలా మంచిగా అయింది. మస్తు మంది కర్డ్ ప్యాకెట్స్, మిల్క్ ప్యాకెట్స్, ఇంకా బాసుందీస్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ చాలా మంది అంటే చాలా మంది తీసుకెళ్ళిళ్ళు. మంచి సేల్ ఉండే అనమాట. నిన్న పార్టీ వేసుకుంటారు కదా, ఇంకా బిర్యానీలు గట్లా వేసుకుంటారు కాబట్టి ఇక మంచి బల్కులలో కర్డ్స్ అయితే తీసుకెళ్ళి అనమాట. సో ఈరోజు ఫస్ట్ కదా, ఈ రోజు కూడా కొంతమంది చేసుకుంటారు కదా అని ఇంకా పొద్దున్నే వెళ్తున్నాము షాప్కి అయితే. ఇంకా మా వాడైతే పొద్దున్నే లేచేసిండు, ఇల్లు దూడ్చిండు. అంటే నైట్ అన్ని క్లీన్ చేసేసి పెడితే ఇంకా మార్నింగ్ లేచి డైరెక్ట్ ఇల్లు దూడ్చేసి బయట కడిగేసి దీపం అయితే ముట్టించిండు పొద్దున్నే ఫైవ్ లోపే. Because new year ఒక్కటే అని కాదు, ఈరోజు మా చిన్ని కన్నయ్య బర్త్డే. ఆ చిన్ని కన్నయ్య ఎవరా అని చూస్తారా, అదే వల్ల నా హస్బెండ్ మా భగత్ బాబు బర్త్డే అనమాట. మీరు అందరూ మన భగత్ బాబుని అయితే బ్లెస్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే నా హస్బెండ్ మీద ఎప్పటికీ ఉండాలి. Because పాపం ఆయన చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుతూ వస్తాడు. I mean ఏంటిదంటే కష్టజీవి అని చెప్పుకోవచ్చు ఒక రకంగా చెప్పాలి అని అంటే. చిన్నప్పుడే ఊహ తెలియని ఏజ్లోనే మదర్ చనిపోయినా సరే ఎట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి ఇప్పుడు ఒక మంచి పొజిషన్లో ఉండి, అంటే I mean మేము ఇప్పటివరకు మాకు ఏ కష్టం లేకుండా మమ్మల్ని చూసుకుంటాడు కాబట్టి మేము ఉన్న పొజిషన్ మాకు మంచి పొజిషనే. సో మమ్మల్ని చాలా బాగా చూసుకుంటాడు కాబట్టిగా ఇంకా పాపం ఆయన ఎప్పుడు ప్రతి దాంట్లో కష్టపడుతూ కాంప్రమైజ్ అవుతూనే వస్తాడు. సో మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా ముందు ముందైనా కష్టాలు పోయి మంచి రోజులు వస్తాయేమో అనేసి మిమ్మల్ని అయితే బ్లెస్ చేయమని అయితే చెప్తున్నా. అండ్ చెప్పడం మర్చిపోయిన వాళ్ళ అందరికీ I wish you a happy new year. At least ఈ ఇయర్ అయినా మీరు అనుకునే అన్నీ నెరవేర్చి ఈ ఇయర్ మీకు ఒక మంచి ఇయర్లో ఎప్పుడు గుర్తుండిపోవాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయినో క్యాలెండర్లో ఇయర్ మాత్రమే మారుద్ది, మన ఫేత్ అయితే కాదు. బట్ అదొక న్యూ ఇయర్ అంటే థర్టీ ఫస్ట్ అంటే అదొకటి ఎగ్జైట్మెంట్ అనమాట, అంతే. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పోతే మళ్ళీ రాదు కాబట్టి సో ఇంకా అదొక ఫీల్, గుడ్ ఫీల్ అంతే. ఇంకా సో చూసిల్లు కాదు ఇవన్నీ అయితే ఆర్డర్ వచ్చినాయి. కప్స్ అవన్నీ ఉన్నాయి కదా పైన స్కూప్స్ అనే ఫ్రిడ్జ్ పైన ఉన్నాయి అన్నీ స్మాల్ కర్డ్స్ అన్నమాట. ఇంకా రిమైనింగ్ అన్నీ మిల్క్ కర్డ్, ఇంకా large curd, medium size curd అట్లా అన్నమాట. ఇవన్నీ బల్క్ ఆర్డర్స్ వస్తే వచ్చినాయి. Hundred litres above milk and hundred curd packets and ఇంకా వేరే పెద్ద ప్యాకెట్స్ వచ్చేసి ఒక fifty kgs, medium size packets వచ్చేసి ఫిఫ్టీ కేజీస్ అయితే ఆర్డర్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఇవన్నీ అయితే ఇప్పుడు అక్కడికి పంపించాలి. సో ఇంకా అదైతే ఆ ప్రాసెస్ అంతా నా హస్బెండ్ చూసుకుంటాడు. సో నేనైతే షాప్ చూసుకోవాలన్నమాట ఇప్పుడు షాప్లో ఉండి. ఇంకా నా బిడ్డనైతే పడుకోబెడదామన్నా సరే పడుకోదు అస్సలకే, పొద్దున్నే లేస్తుంది. ఇంకా నేను కూడా ఎట్లాగూ నాకు మార్నింగ్ లేచే హ్యాబిట్ లేదు కాబట్టి నేను ఇప్పుడు పొద్దున లేవాలి అంటే ఎంత కష్టపడుతున్నా అదొక నరకంలా ఫీల్ అవుతున్నా. అట్లాంటి సిచ్యువేషన్ నా బిడ్డకు రాకూడదు, మార్నింగ్ లేవడం తనకు అలవాటు కావాలి అన్నట్టుగా ఎట్లాగూ ఫైవ్ తర్వాతే లేస్తుంది తను, అరౌండ్ సిక్స్కి అట్లా లేస్తుంది. అది మరీ పొద్దు పొద్దున ఏం కాదు, ఆ టైంకి లేవడం తనకు కూడా అలవాటు అవ్వాలి, తను కూడా అన్నీ తట్టుకునేలా ఉండాలి అన్నట్టుగా తననైతే వాళ్ళ డాడీ లాగా మార్నింగ్ లేవడం అలవాటు ఉండేలా నేర్పిద్దామనేసి అనుకుంటున్నా. నాలాగా మాత్రం అస్సలు కావద్దు, మార్నింగ్ లేవడం అలవాటు లేకపోతే ఎంత నరకంగా ఉంటుందో నాకు తెలిసి ఇప్పుడు నాకు తెలిసి వస్తుంది. నాకు అదొక టార్చర్ లాగా అనిపించి లిటరల్లీ నేను ఎంత సఫర్ ఎంత ఏడుస్తానో నాకు మాత్రమే తెలుసు. నాకు పొద్దున్న లేవడం అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండదు, అసలు అలవాటు కూడా లేదు నా జిందగీలోనే. నేను ఇంత మార్నింగ్ టైమ్స్లో లేవడం ఇదే ఫస్ట్ టైము. నేను నైన్ ఇయర్స్ హాస్టల్లో ఉన్నా కానీ ఇంత పొద్దున మాత్రం ఎప్పుడంటే నేను అసలు ఎప్పుడు లేవలేదు. అందుకే తనకు ఫ్యూచర్లో మార్నింగ్ లేవాలి ఇంకా తట్టుకోవాలి అన్నట్టుగా ఇప్పుడైతే పొద్దున్న లేసినా కానీ ఇంకా అలవాటు చేస్తున్నా అనమాట. ఇంకా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి అయితే టెన్ థర్టీ అట్లా అయింది మార్నింగ్. పొద్దున ఎప్పుడో సిక్స్కి స్టార్ట్ చేస్తే టెన్ థర్టీ అట్లా కంప్లీట్ అయింది డిస్ట్రిబ్యూషన్ అంతా అయిపోయేసరికి. ఇంకా నా హస్బెండ్ బయటికి వెళ్ళి వచ్చే లోపు అయితే నేనైతే ఇంకా ఊడ్చి మాఫేసిన అనమాట. ఇంకా ఆయన అయితే వచ్చి ఇంకా షాప్లో కూడా దీపం అయితే ముట్టించిండు. యాక్చువల్లీ గుడికి వెళ్దాం అనేసి అనుకున్నాడు. మేమైతే ఎవ్రీ ఇయర్ గుడికి అయితే ఖచ్చితంగా వెళ్తాం భద్రకాళి టెంపుల్కి. సో ఫుల్ పబ్లిక్ ఉంటారు ఈరోజు. అండ్ నేను కూడా మార్నింగే వచ్చినాను, కొంచెం నాకు కూడా అంత బాగా లేకుంటుండే. ఆయన అంత పబ్లిక్లో గుడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది అన్న ఇంటెన్షన్ తోటి అయితే ఇంకా మైండ్ మా పిన్ని కూడా కాల్ చేసి ఇప్పుడు ఇంకా ప్రెగ్నెన్సీ లాస్ట్ టైం కాబట్టిగా గుడికి కూడా వెళ్ళి కొబ్బరికాయ కూడా కొట్టద్దు అన్నట్టు చెప్పుండే అనమాట. ఇంకా అందుకోసం అన్నట్టుగా గుడికి వెళ్ళకుండా ఆగిపోయిండు. ఇంకా టిఫిన్ అయితే ఇంకా బయట నుంచే తీసుకొని వచ్చిండు. ఇంకా మేము షాప్లోనే ఉన్నాం కాబట్టిగా మా పక్కనే టిఫిన్ ఉంది, అది ట్వంటీ ఫైవ్ రూపీస్కి ప్లేట్ అనమాట. చిన్న చిన్నగా ఉంటాయి క్వాంటిటీ, ట్వంటీ ఫైవ్ రూపీస్కి తగ్గట్టు ఉంటుంది. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా దానికంటే తక్కువ క్వాంటిటీ ఇచ్చి కూడా ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు. మాకు ఫస్ట్ ఇక్కడ టిఫిన్ సెంటర్ ఉందని తెలియక మేము షాప్లో ఉన్నప్పుడు ఎప్పుడో ఎక్కడో అంబేద్కర్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చిండు ఫిఫ్టీ రూపీస్ పెట్టి. సో లక్కీగా మా పక్కన షాప్ బ్రదర్ అయితే మాకు చెప్పుండే అనమాట, ఇక్కడ టిఫిన్ ఉంటుంది బాగుంటుంది. అండ్ వాగ్దేవి స్టూడెంట్స్ కూడా చాలామంది అన్నారు, వాళ్ళంతా అక్కడ నుంచే తీసుకెళ్తారంటే అక్క బాగుంటుంది ట్రై చేయండి అని అంటే తిన్నాక మంచిగా అనిపించింది. ఇంకా ఎప్పుడైనా తీసుకొచ్చుకోవాలి టిఫిన్ అంటే ఇంకా అక్కడ నుంచే తీసుకొచ్చుకుంటున్నాం మేమైతే.
అయ్యో, ఈరోజు అంత ఇంత డల్ డల్గా అయిపోతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. న్యూ ఇయర్ కమ్ మా ఆయన బర్త్డే అసలు ఎంత బాగా సెలబ్రేట్ చేసుకునేటోళ్ళమో, ఈ ఇయర్ ఫస్ట్ టైం ఇంత డల్గా అయిపోయింది. మన మహాగడట హాయ్ చెప్తాడట మీకు. అయ్యో, సో మేమైతే ఇప్పుడు I mean ఇది జనవరి ఫస్ట్ రోజు కదా, సో ఇప్పుడు టైం సెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు రెడీ అయినాం అనమాట. ఇంకా మా మావాడికి అసలు ఇంట్రెస్ట్ లేదు, ఏదైనా పోదామంటే ఎందుకు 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 అనేసి అంటున్నాడు. యాక్చువల్లీ నేను థర్టీ ఫస్ట్ బయటికి వెళ్దామని అన్నాడు, బట్ మేమేం ఎగరేటోళ్ళం కాదు, తాగేటోళ్ళం కాదు, ప్రెగ్నెన్సీ లేకపోయినా కానీ వెళ్ళేటోళ్ళం. టికెట్ పైసలు పెడితే ఏం చక్క మనకి ఇంట్లోనే వస్తే అన్నట్టుగా నేనే వద్దని చెప్పుండే. ఇంకా ఆయన కూడా అదే మాట అన్నాడు అనమాట, అనవసరంగా మనకి సినిమాకి పోదామా అన్నాడు. అంటే మేము చూసే మూవీస్ ఏం లేవు, సో అందుకే అట్లా స్కిప్ అయిపోయింది. ఇంకా ఈరోజు షాప్లోనే డే అంతా గడిచిపోయింది. ఇంకా ఇప్పుడైతే మేము ఇంట్లోనే ఉన్నాం అనమాట. ఇందాకంటే ఫోర్కి అట్లా మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేసి తినేసి మళ్ళీ షాప్కి వెళ్ళిండు మావాడు. మాతో అయితే పెద్ద టార్చర్ అయితే నాకు ఉరికిత్తాంది అసలుకి. కడుపులో పాప ఉంది నాన్న అట్లా చెయ్యొద్దు అన్నా కూడా వినిపించుకోవట్లేదు అస్సలే, భయం లేకుండా పోతుంది. ఏ డ్రెస్ వేసుకోమన్నా పోయి బల్ల కింద దూక్కు పోతుంది, దూకోమన్నా బెడ్ కింద పోతుంది. ఇప్పుడు మేము కేక్ కట్ చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా వాళ్ళ డాడీ బర్త్డే కదా, నిన్నటి నుంచి అసలు కేక్ కట్ చేయలేదు. కేక్ కట్ చేద్దాం అనుకుంటున్నాం. ఒక చిన్న పీస్ కూడా మహాకి ఇయ్యం అస్సలు అంటే అస్సలు ఇయ్య నేను, అప్పుడు తెలుస్తుంది. మళ్ళీ అలగడం అయితే మంచిగా అలుగుతుంది, దీనికైతే ఏం తక్కువ లేదు. ఒక చిన్న కేక్ కూడా ఇయ్య మాకు, నేను అస్సలే ఇయ్య. సో అది నా మాట ముచ్చట. ఇప్పుడైతే బయటకు వెళ్దామని కాల్ చేసిన సీరియస్గా రమ్మనేసి. సో ఇంకా బయటకైతే వెళ్తున్నాము. ఇంకా మా వాడికి గిఫ్ట్ ఏమి ఇచ్చినా తెలుసా నేను, నా పేమెంట్ పడ్డాయి కదా, ఆ పేమెంట్స్ ఇచ్చేసిన అనమాట. ఏమన్నా కొనుక్కో నువ్వు ఏమన్నా చేసుకో అని నా శాలరీ పడంగానే ఆయనకి ఇచ్చేసిన. సో అదన్నమాట. ఏడికి వెళ్తాం ఏందో చూద్దాం. ఇక బ్లాగ్ వీలైతే కంటిన్యూ చేస్తే చూసేర్రి. నేనైతే డ్రెస్ మీషోలో తీసుకున్నా, కొంచెం కంఫర్ట్ ఉన్నది అందుకే వేసుకున్నాను అనమాట కదా. మళ్ళీ పాయింట్ కూడా కింద పలాజో పాయింట్ కంఫర్ట్ ఉన్నది అందుకోసమే వేసుకున్నా. సో బ్లాగ్ అయితే గైస్ చూసేయండి. ఇష్క్
ఇక మా వాడు షాప్ బంద్ చేసి ఇంటికి వచ్చేసరికి అయితే ఎయిట్ అట్లా అయిందనమాట. ఇది మా దగ్గరలోనే పడింది కేఫ్, చాలా బాగుంది. ఒకసారి వెళ్దాం అనేసి అయితే వచ్చినాము. ఇక్కడ సెలబ్రేషన్స్ కూడా చేసుకోవచ్చు, birthday celebrations. Per hour six hundred అంట, కానీ టైం పట్టేలా ఉంది అనేసి అన్నారు. ఇంకా one and half hour two hours పట్టిద్ది అని అన్నారు. ఇంకా మళ్ళీ అక్కడ ఫుడ్ కూడా ఓన్లీ స్నాక్స్ మాత్రమే ఉన్నాయి. అందుకోసం అన్నట్టుగా ఇంకా మేము రెస్టారెంట్కి వెళ్దామన్న ప్లాన్లో ఉన్న ఉండే అనమాట నేను. Because ఇంకా కొన్ని రోజుల నుంచి నాకు వామిటింగ్స్ అవ్వడం వల్ల కొన్ని మంత్స్ నుంచి, లాస్ట్ టైం మేము రెస్టారెంట్కి వెళ్ళింది మహా బర్త్డే రోజు, అక్కడ సెలబ్రేట్ చేసినాం కదా, ఇంకా అప్పుడు వెళ్ళినాం, అది జూన్లో. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు వెళ్ళలే. అండ్ ఇంకా నాకు నాన్ వెజ్ స్మెల్ కూడా పడక ఇంట్లో కూడా నాన్ వెజ్ వండుకోవట్లేం కదా, జస్ట్ ఒక టెన్ డేస్ నుంచి మాత్రమే. మళ్ళీ మొన్న ఒకసారి ఇంకా ఫిష్ వండినాము. ఇంకా అంతకుముందు మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చినప్పుడు చికెన్ కూడా నాకు స్మెల్ పడక ఇంకా నా హస్బెండే చేసి ఉండే, మీకు తెలిసిన ముచ్చటే. సో ఇంకా పాపం ఆయన కూడా నాతో పాటుగా తినకుండా ఉన్నాడు ఇన్ని మంత్స్. ఇంకా ఆయన బర్త్డే చాలా డల్గా అయిపోతుంది ఆ డే అంతా. అసలు ఆయన work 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 shop work అని ఇంకా అందులోనే ఉండిపోతున్నాడు. అట్లా డల్గా అయిపోవడం నాకు నచ్చలేదు. ఆయన బర్త్డే ఎవ్రీ ఇయర్ మంచిగా సెలబ్రేట్ చేసేదాన్ని, కొంచెం అయినా గిఫ్ట్స్ ఇచ్చి అట్లా. ఇంకా ఈసారి ప్రెగ్నెంట్ ఉండడం వల్ల ఎటు పోలేక ఏం చెయ్యలేక అసలు చేద్దామని కూడా అనుకున్నాను వేరే సర్ప్రైజ్, బట్ బడ్జెట్ కొంచెం అవసరం ఉన్నాయి ఇప్పుడు మనీ, ఎందుకు అనవసరంగా వేస్ట్ చేయడం అనిపించింది. అదేదో ఇంకా ఆయనకి నచ్చని గిఫ్ట్స్ ఇచ్చే బదులు మనీ ఇస్తే ఆయనకి యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా నా పేమెంట్స్ అయితే ఆయనకి ఇచ్చేసినాను, ఏమన్నా తీసుకో నీకు నచ్చింది అనేసి. అండ్ ఇప్పుడు వేసుకున్న షర్ట్ ప్యాంట్ కూడా నేనే తీసుకున్నాను. వాటితో పాటు ఇంకా four five shirts and three pants తీసుకున్నాను. అవి ముందే తీసుకున్నాం అనమాట, బర్త్డే కని కాకుండా సర్ప్రైజ్ లాగా కాకుండా ఆయనతో పాటు షాపింగ్కి వెళ్ళే తీసుకున్నాను అనమాట. ఇంకా సర్ప్రైజ్ లాగా అట్లా ఏం లేదు, గిఫ్ట్స్ అయితే ఇచ్చినా కానీ సర్ప్రైజ్ గిఫ్ట్స్ అయితే ఏమి ఇవ్వలేదు. ఈ బర్త్డే ఏందో ఈ న్యూ ఇయర్ ఏందో కానీ కొంచెం డల్గానే అయిపోయింది. మస్తు రెస్టారెంట్లో తిరిగిన ముళ్ళ తిరిగి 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 లాస్ట్కి ఇంకా ట్రైన్ రెస్టారెంట్కి వచ్చినాం. అదే ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్కి. ఆల్రెడీ ఈ రెస్టారెంట్కి బొచ్చడు సార్లు వచ్చినాం. లాస్ట్ ఇయర్ నా హస్బెండ్ బర్త్డేకి కూడా ఇంకా మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్, పిన్ని, బాబాయి, చెల్లి అందరం కలిసి వచ్చినాం అనమాట. ఆ లాస్ట్ ఇయర్ కూడా నా హస్బెండ్ బర్త్డే మంచిగా సెలబ్రేట్ చేసుకొని ఉండే. సో ఈ ఇయరే మేము ఇద్దరం తోటే కానిచ్చేసినాం అట్లా. ఇంకా తెలిసిన ముచ్చటే కదులే, నేను బయటికి పోయిందంటే చాలకి రెస్టారెంట్లో ఏదో స్టార్టప్సా స్టార్టప్సా అవన్నీ తినాలంటే నాతో కాదనమాట. నేనేమన్నా తినాలి అనుకుంటే ఓన్లీ ప్లెయిన్ చికెన్ బిర్యానీ మాత్రమే తింటా. ఇప్పుడు కూడా ఇప్పుడు అది కూడా తినలేను. సో ఇంకా అట్లా ఒక బిర్యానీ అయితే తీసుకున్నాము. బట్ నేను ఈసారి అయితే కొంచెం తిన్నా, తిన్ తినబుద్ధి అయింది, కొంచెం లైట్ లైట్గా అయితే తినేసిన. మస్తు భయపడ్డా, బిర్యానీ తినబుద్ధి కాకపోతే వామిటింగ్ అయితే ఎట్లునో ఏమో, మళ్ళీ డిసప్పాయింట్ అవుతాడు నా హస్బెండ్ అని ఘోరంగా అంటే ఘోరంగా భయపడి ఉండే, కానీ కొంచెం తిన్నా. ఇంకా పక్కనే కడాయి రెస్టారెంట్ ముందు అయితే ఆ వేఫెల్ ఉంటే ఆ వేఫెల్, యాక్చువల్లీ చికెన్ రోల్ నా హస్బెండ్ తింటా అన్నాడు. బిర్యానీ మేము ఒక చిన్నదే తీసుకున్నాము. ఆ చిన్నదానికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయింది అన్నీ కలిపి, అంటే I mean water బాటిల్తో కలిపి అండ్ టిప్పుతో కలిపి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే అయ్యింది ఆ చిన్నదానికే. ఇంకా మహా కూడా ఈసారి ఎందుకో మంచిగా తిన్నది బిర్యానీ. సో ఇంకా ఆయన కొంచెమే తిన్నాడు. చికెన్ రోల్ తిన్నామని పోతే చికెన్ రోల్ లేదు అక్కడ, పక్కన వేఫెల్ ఉంటే ఇంకా మహా ఒక వేఫెల్ నేను ఒక వేఫెల్ తిన్నాం. పాపం ఆయన ఆ వేఫెల్ కూడా తినలేదు. ఇంకా పొద్దున్న నుంచి ఇక వర్క్, నిన్నటి నుంచి పొద్దున్న నుంచి కాదు నాన్ స్టాప్ వర్క్ అవ్వడం వల్ల ఇద్దరం అలసిపోయినాం. కానీ ఆయన ఇంకొంచెం ఎక్కువ అలసిపోయిండు. నేను అలసిపోయినా కానీ ఆయన బర్త్డే కాబట్టి డల్గా ఉండకూడదు అన్నట్టుగా నేను కొంచెం యాక్టివ్గా ఉండడానికి అయితే ట్రై చేసినాను. ఇంకా నా బిడ్డ అయితే పక్కన ఒక పాప వేఫెల్ తన ఓన్గా తను ఒక్కటే తింటా అంటే నాకు కూడా సొంతం కావాలని మొండి పట్టు పట్టి ఇక మేము కూడా ఎప్పుడు బయట ఎక్కువ ఆమెకు కొనియం కదా అన్నట్టుగా ఇంకా సొంతం కొనిచ్చినాము. ఒక చిన్న బయట అల్లకెళ్ళి తినో బాగా ఎక్కువ చాక్లెట్ సిరప్ చేసిర్రు ఆమెకు దగ్గ వస్తుంది అంటే కొంచెం చిన్న గొరికిండు, కత్తం పండి బొర్రి అబ్బబ్బబ్బబ్బా ఏడ్చి చుక్కలు చూపించింది. ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్లో ఎంత అల్లరి చేస్తుంది అనుకుంటే నీట్గా కూర్చొని మంచిగా తిన్నది, అసలు ఇంత అంటే ఇంత అల్లరి చేయకుండా. కానీ ఇక్కడ మాత్రం చుక్కలు చూపించింది. ఇంకా ఇంటికైతే గుంజుకొచ్చినాక కాసేపు పాపం ఏడ్చింది. ఇంకా కేక్ కట్ చేసినాము, అదేంటి స్మోక్ అవన్నీ తీసుకొద్దామన్నా కూడా షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. ఊరికే వచ్చి ఇంకా ఐస్ క్రీమ్ కేక్ మా షాప్లోదే తీసుకొచ్చుకొని ఇంకా అదే నైట్ అయితే కేక్ కట్ చేసినాం అనమాట. సో మా న్యూ ఇయర్ అండ్ నా హస్బెండ్ బర్త్డే ఇట్లా సింపుల్గానైతే ఇయర్ గడిచిపోయింది. I hope అన్నీ బాగుంటే నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా సెలబ్రేట్ చేస్తా. ఇంకా సెలబ్రేషన్స్ అంతా కంప్లీట్ అయినాక మహా అండ్ వాళ్ళ డాడీ పడుకున్నారు. నేనేమో వీడియోస్ ఒక టూ టు టూ థర్టీ వరకు ఎడిట్ చేసుకున్నా. ఇంకా నాకు ఆ టైంకి నిద్ర అస్సలు పట్టలేదు, ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇస్తే ఒర్రాలి కదా, ఒర్రేసరికి నిద్ర మా బంత పోయింది. అసలు ఏం పడుకున్నానో ఏమో తెలియదు కానీ ఇంకా మళ్ళీ పొద్దున్నే లేచి అయితే షాప్కి వచ్చినాను. Because చెప్పినా కదా ఒక ఆర్డర్స్ అయితే వస్తున్నాయి అనమాట, అవి రెగ్యులర్గా సప్లై చేయాలి, అది వాళ్ళు రెగ్యులర్గా ఇస్తున్నారు మనకి బల్కులల్లా. సో ఇంకా డిస్ట్రిబ్యూషన్ కోసమని ఇంకా నా హస్బెండ్ తిరిగితే నేను షాప్లో ఉండాలన్నట్టు ఇంకా పొద్దున్నే లేచి అయితే షాప్కి అయితే వచ్చినాము. ఇంకా ఈ వీడియోనైతే ఇంతే. ఇంకా నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో చేయ కామెంట్ చేయర్రి, అట్లాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. ఇంకా ఉంటా ఉల్లా అంతే ఈ వీడియో. Bye bye.